అందరికీ మరనాతండి. వాక్యం చదువుకుందాము. అపోస్తల కార్యముల గ్రంథము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాము. అప్పుడు పేతురు, మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితిరా, నాకు చెప్పుమని ఆమెను అడిగెను. అందుకు ఆమె అవును ఇంతకే అని చెప్పెను. చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రేమ స్వరూపైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పావనామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు దేవ ప్రభా. తండ్రి నాయన, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎనిమిదవ మాసంలో చివరి పునరుద్ధాన దినము నాడు ప్రభా, మరి మీరు ఇటు రీతిగా మమ్మల్ని అందరినీ ఏకీభవింప చేసిన మా తండ్రి నీకు లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు దేవ ప్రభు. ఇదిగో నా తండ్రి, ఇప్పటి వరకు తండ్రి పాటల ద్వారా ఆరాధన క్రమం పాప తప్పుదల్లో మీరు మహిమ పొంది ఆయన మమ్మల్ని అందరినీ పరిశుద్ధ రక్తంతో కడిగి వేసినందుకు నీకు లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు దేవ ప్రభు. నీ వాక్య గ్రంథంలోని సంగతులు మేము ధ్యానించుకొనుచుండగా మరి బైబిల్ గ్రంథంలోని అనేక మంది స్త్రీల గురించి ధ్యానించాం తండ్రి ప్రభు. మరి ఒక స్త్రీ సప్పీరా గారి గురించి మేము ధ్యానించుకొనుచుండగా మీరే మాకు తోడుండి నాయన ప్రభు వాక్య ధ్యానంలో మాకు సహాయం చేసి ప్రభు తండ్రి నాయన ప్రభు నాయన ఎట్టి నాయన తండ్రి ఈ ప్రభు పాఠములు ఈ స్త్రీ యొక్క తన చరిత్ర ద్వారా నేర్చుకోవాలి, మాకు సహాయం చేసి మహిమ పొందుకొనమని వరుడుగా వేంచేయనున్న యేసునామమున ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభు యొక్క పాదముల యొద్దకు వచ్చిన మనందరికీ కృపా సమాధానములు మెండుగా కలుగును గాక, ఆమేన్. మరి ఈ రోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి మరి ఒక స్త్రీ గురించి మనం ధ్యానించుకుందామండి. ఆమె పేరు సప్పీరా. సప్పీరా గురించి ధ్యానించుకుందాము. మరి గత నెల మనము మరి ధ్యానించుకున్న స్త్రీ ఎవరండి? ప్రిస్కిల్లా గారి గురించి ధ్యానించుకున్నాము. మరి ప్రిస్కిల్లా గారి గురించి ధ్యానించుకున్నప్పుడు మరి పరిశుద్ధ గ్రంథంలో ఆమె పేరు ఒక్కటే ఉండదన్నమాట. ఎందుకంటే అకుల ప్రిస్కిల్లా వారిద్దరు కూడా ఎవరు చెప్పండి? భార్యాభర్తలు అనమాట. వారిద్దరు కూడా ఆ వారిద్దరు కూడా ఎలాగంటే వారిద్దరు వారిద్దరు పేర్లు కూడా వెంట వెంటనే ఉంటాయి. అకుల ప్రిస్కిల్లా, ప్రిస్కిల్లా అని ఎప్పుడు కూడా ఉండదన్నమాట. అంటే వారిద్దరు కూడా ఆదర్శప్రాయమైన జంట అని మనము ధ్యానించుకున్నాం అనమాట. వారు మరి దేవుని పరిచర్య విషయంలో ఎట్టి రీతిగా వారు మరి ఉన్నారో ఏంటో మరి ధ్యానించుకున్నాం కదా. అకుల ప్రిస్కిల్లా వారిద్దరు కూడా ఎలాగున్నారంటే, ఆ ప్రిస్కిల్లా ఎలాగుండేదంటే ఆమె డేరాలు కుట్టిన స్త్రీ అనమాట అండి. ఖాళీగా ఉన్న స్త్రీ కాదు, ఆమె పనిపాట్లు చేసుకున్న స్త్రీ. అలాగే మరి భర్తతో కలిసి సువార్త ప్రయాణాలు చేసిందంట, అలాగే సువార్తను విస్తృతపరిచిందంట, అలాగే వారి ఇంటిని ఆరాధనకు మార్చిన స్త్రీ అంట. అలాగే మరి పౌలు గారికి ఆతిథ్యం ఇచ్చినట్లుగా మనం చూడగలము. మరి ఇన్ని గుణ లక్షణాలు కలిగి ఉన్నారు కాబట్టి ఆ మరి ఆ జంట ఆదర్శప్రాయమైన జంటగా మనం ధ్యానించుకున్నాం. మరి నేటి దినంలో మనం ధ్యానించుకునే స్త్రీ ఎవరంటే సప్పీరా. వీరు కూడా జంటగానే వీరి పేర్లు రాయబడి ఉన్నవి. మరి అననీయ సప్పీరా అని చెప్పేసి మనం అపోస్తల కార్యాల్లో మనము మరి ధ్యానించుకుంటామండి. కానీ మరి వీరు వీరు మరి అకుల ప్రిస్కిల్లా లాగా కాదు, కానీ వారైతే ఆదర్శప్రాయమైన జంట, కానీ వీరు పరిశుద్ధాత్మ దేవుని మోసపుచ్చిన జంటగా మనం చూడగలము. మరి అపోస్తల కార్యాల గ్రంథం ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చదువుకున్నాం కదా, అప్పుడు పేతురు మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితిరా, నాతో చెప్పుమని ఆమెను అడిగాను. అందుకు ఆమె అవును ఇంతకే అని చెప్పెను. కాబట్టి అననీయ సప్పీరాల కథ అర్థం అవ్వాలంటే మరి అపోస్తల కార్యాల అధ్యాయము మరి నాలుగో అధ్యాయం ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వచనాలు చదువుకుంటే మనకు మరి అప్పుడు ఆదిమ సంఘ కాలంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నవో మనం ధ్యానించుకోగలమండి. అపోస్తల కార్యాలు ముప్పై మరి ఐదో అధ్యాయము మరి నాలుగో అధ్యాయం ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వచనాలు చదువుకుంటే మనకు చరిత్ర అర్థమవుతుంది. ఏంటంటే మరి విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి, ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు, వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. అలాగే ఇదిగాక అపోస్తలులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుద్ధానము గూర్చి సాక్ష్యమిచ్చిరి. దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను. భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. అలాగే వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి కనుక వారిలో ఎవనికి కొదువలేకపోయెను. అంటే ఆదిమ సంఘము మరి తొలి క్రైస్తవులు ఉన్న సమయంలో జరిగిన విషయాలు ఏంటంటే విశ్వసించిన వారందరూ ఎలాగున్నారు చెప్పండి? ఏక హృదయంతో ఉన్నారు, ఏకాత్మతో ఉన్నారు అన్నమాట. ఏక హృదయము ఏకాత్మ అంటే ఏక హృదయం, ఒక్కటే మనస్సు. వారి మనసు ఏంటి? మనము రక్షణ పొందాలి, ఇంకా అనేకులు రక్షణ పొందాలనే ఒకే హృదయము, ఒకే మనస్సు, ఒకే మాట, ఒకే ఆత్మ గలవారై ఉన్నారనమాట. కాబట్టి వారు ఒక అందరూ కూడా ఒకే తాటి మీద మరి పన్నెండు మంది అపోస్తలులకు కూడా వీరు సహకారులుగా ఉన్నట్లుగా మనం చూడగలం. అందుకే వారు ఏం చేశారంట, వారు చేయగలిగింది ఒకటే, వారి చేతిలో ఉన్నదేదో వారు మరి అపోస్తుల పాదాల యొద్ద పెట్టుచు వచ్చిరని ముప్పై నాలుగో వచనంలో ఉంది. అంటే ఏంటంటే మరి చూడండి, ఐదు రొట్టెలు రెండు చేపలు కలిగిన బాలుడు తన చేతిలో ఏమున్నాయి చెప్పండి? ఐదు రొట్టెలు రెండు చేపలే. అరణ్యము, ఎటు పరిగెత్తలేని పరిస్థితి. కాబట్టి దేవుడు మరి ఆనాడు ఆ చిన్న బాలుడికి ఇచ్చిన మంచి మనసును బట్టి తనకున్న ఐదు రొట్టెలు రెండు చేపలు కొంత కూడా దాచుకోకుండా మరి ఆ యేసు ప్రభు వారి చేతిలో పెట్టాడు. కాబట్టి ఆనాడు ఐదు వేల మంది పురుషులు, అంటే ఇంచుమించు స్త్రీలు పిల్లలు కలిపి ఇరవై వేల మంది అరణ్యంలో ఆ మధ్యాహ్న కాల సమయంలో వారు మరి వారి ఆకలి తీర్చబడింది. మరి దైవజనులు రాశారు కదా ఒక చరణంలో, ఆకలి గల వారులకు అప్పములు దాహించి పెట్టిన కాబట్టి రక్షకాన వందనాలు అనే పాటను రాశారు కదా. మరి అదంతా ఎలా జరిగిందంటే ఆ బాలుడిచ్చిన మరి ఆ దానం వల్లనే, మరి అర్పణ వల్లనే అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఎవరు ఏం చేశారండి, వారికి కలిగిన దాంట్లో ఏది తనదని అనుకోనలేదు. ఎందుకంటే దేవుని రాజ్యం సమీపించుచున్నదని యేసు ప్రభు వారు ఒక సువార్త వినిపించారు కదా, పరలోక రాజ్యము సమీపించుచున్నది. కాబట్టి మనం ఏం చేయాలి చెప్పండి? మనం రక్షణ పొందాలి, ఇంకా అనేకులు రక్షణ పొందాలి. దేవుని రాజ్యం సమీపిస్తుంది కాబట్టి ఇక్కడ ఎన్ని సంపాదించుకున్నా వాటిని విడిచిపెట్టి వెళ్ళాల్సిందే అని వారికి తెలుసు. కాబట్టి వారు ఏది కూడా తనదని అనుకోలేదంట. వారికి కలిగినదంతా కూడా సమిష్టిగా ఉండెను. వారు ఏం చేశారు? సమిష్టిగా ఉండాలంటే అపోస్తుల పాదాల యొద్ద పెడితే వారు ఏం చేస్తారు? వాటిని దేవుని పని కొరకు వాడతారనేటువంటి బలమైన నమ్మకం వారికి కలిగి ఉన్నట్లుగా మనం చూడగలము. అలాగే అపోస్తలు కూడా ఏం చేసేవారంటే బహుబలముగా ప్రభువైన యేసు పునరుద్ధానం గురించి సాక్ష్యం ఇచ్చారు. యేసు ప్రభువారు చనిపోయి మూడవ దినాన లేచారు. యేసు ప్రభువు నమ్మిన వారు కూడా చనిపోయిన ఒక దినాన లేస్తారు. యేసు ప్రభు నమ్మిన వారికి మరణము మరణము కాదు, నిద్ర మాత్రమే, విశ్రాంతి మాత్రమే. వారు మరలా ఒక దినాన లేస్తారు, వారికి మరణం అనేది ఉండదు అనేటువంటి పునరుద్ధాన వార్తను వారు ఏం చేశారు? సాక్ష్యం ఇచ్చారంటండి. వారు కనిన వాటిని వినిన వాటిని సాక్ష్యం ఇచ్చారట. దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను. కాబట్టి ముప్పై నాలుగో వచనంలో జరిగినది ఏంటంటే, భూములు గాని ఇండ్లు గాని కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదం యొద్ద పెట్టుచూ వచ్చిరి. కాబట్టి వారు కలిగి ఉన్నది, మరి చూడండి, మనము మనకు ఒక గృహం ఉంటే చాలు, మనకు నిలువ నీడుంటే చాలు. కానీ ఇంకా అధికంగా కలిగిన వారు ఏం చేశారు? వారి భూములను వారి ఇండ్లను కలిగిన వారు ఏం చేశారంటే అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదాల యొద్ద పెట్టినప్పుడు మరి వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరు కనుక వారిలో ఎవరికి కొదువ లేకపోయాను. ఇది ఆదిమ సంఘం చేసిన పని కాబట్టి, వారు ఈ పని చేశారు కాబట్టి ఎవరు ధనవంతులు కారు, ఎవరు పేదవారు కారు, అందరూ సమానమైనట్టుగా ప్రతి వారు కూడా వారు పంచి వారు ఎప్పుడైతే అర్పించారో అవి అపోస్తులు ఏం చేశారు? మరి పంచిపెట్టే వారి చేతికి అందించి వాటిని అందరికీ కూడా అక్కర కల వారి కొరకు మరి పంచిపెట్టినట్లుగా, అలా పంచిపెట్టినప్పుడు ఎవరికి ఏం లేదంట, కొదువు లేదంటండి, కొదువు లేదు, అందరికీ కూడా ఆహార వస్త్రం సమృద్ధిగా ఉన్నవన్నమాట. ఇలా జరిగినప్పుడే దేవుని సంఘం అనేది, ఆదిమ సంఘం అనేది వృద్ధి అయినట్లుగా మరి ఈ అననీయ సప్పీరా అనే జంట కూడా వారిలో ఒకరనమాట. వీరు కూడా జరుగుతున్నవన్నీ చూసి వీరికి కూడా మరి ఆశ కలిగింది, అయ్యో మనము కూడా మనం కలిగిన పొలం ఉన్నది కదా, అది కూడా అమ్మి మనం అపోస్తుల పాదాల యొద్ద పెడదామనేటువంటి మంచి ఆశ కలిగిందంట. వారి కలిగిన కోరిక, వారి కలిగిన ఆశ అదన్నీ కూడా చాలా మంచిదే. కానీ వారు చేసిన తప్పిదం వల్ల ఎంత ఘోరమైన శిక్ష అనుభవించారో మనం తర్వాత వచనాల్లో చూద్దాము. కాబట్టి వీరు మరి తీసుకున్న తీర్మానం మంచిదే, కానీ ముగింపు మరి చెడ్డగా మనకు కనబడుతుంది. కాబట్టి మనము ఆ మొదటి ప్రేమ కలిగి ఉండాలని ప్రకటన గ్రంథంలో చదువుకున్నాం కదండి. అలాగే మనం మరణం వరకు నమ్మకంగా ఉండాలనేది కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇక్కడ అపోస్తుల కార్యాలు ఐదో అధ్యాయము రెండో వచనం, Acts fifth chapter second verse అనమాట. ఇది ఇంగ్లీష్ బైబిల్ ఏముందంటే, and with his wife's knowledge he kept back for himself some of the proceeds and brought only a part of it and laid it at the apostles' feet. అంటే ఏంటంటే తెలుగు బైబిల్ ఏముంది ఇక్కడ ఐదు ఎనిమిదిలో చదువుకున్నాము. అలాగే ఐదు రెండులో కూడా ఏంటంటే, భార్య ఎరుకనేవాడు వాని దాని వెలలో కొంత దాచుకుని కొంత తెచ్చి అపోస్తుల పాదం మీద పెట్టాను. మరి ఇక్కడ పెట్టిన వారు ఏం చేశారు చెప్పండి? వారు అమ్మినది అమ్మినట్లుగా అపోస్తుల పాదాల మీద పెట్టారు. కానీ వీరు ఏం చేశారంటే ఆ భార్య ఎరుకనే, అంటే ఎరుక అంటే ఏంటి తెలుసు, విత్ his wife's knowledge అని ఇంగ్లీష్ బైబిల్లో ఉంది. అంటే భార్యకి తెలిసి తెలిసే ఏం చేశాడంట, కొంచెం he kept back, కొంత మరి దాచి, కొంత దాచుకుని కొంత తెచ్చి అపోస్తల పాదముల యొద్ద పెట్టాను అని చెప్పినట్లుగా ఉంది. ఇక్కడ ఇంగ్లీష్ బైబిల్ ఏంటంటే కాబట్టి ఆ సమ్ ఆఫ్ the proceeds అంటే he kept back for himself అని ఉన్నది. అంటే తన కొరకు కొంత దాచుకున్నారు, ఆ కొంచెం మాత్రమే దానిలో ఓన్లీ పార్ట్ ఆఫ్ it, కొంత భాగం తీసుకొచ్చి అపోస్తల పాదాలలో పెట్టినట్లుగా చూడగలము. మరి వారు అనుకున్నది ఏంటి చెప్పండి? మొత్తం కూడా పొలం అమ్మి అపోస్తల పాదాల యొద్ద పెడదామని మంచి తీర్మానం తీసుకున్నారు. కానీ మరి ఏం చేశారు? కొంత దాచి కొంత తీసుకొచ్చారు. దాని అర్థం ఏంటంటే మరి he brought part of the money to the apostles claiming it was the full amount. With his wife's consent he kept the rest అనమాట. అంటే ఏంటంటే వారు మరి అందులో కొంత భాగమే తీసుకొచ్చి అదే మొత్తం అమౌంట్, అదే మొత్తము అని చెప్పేసి చెప్పారంట, అబద్ధం చెప్పారంటండి. మరి విత్ his wife's consent అననీయ గారు ఏం చేశారంట? భార్య కొరకు మరి he kept the rest, మిగిలిన దానిని దేవుని కొరకు ఇద్దామన్న దాంట్లో కొంత తీసి భార్య కొరకు దాచారంట. మరి ఇక్కడ చూస్తే అపోస్తలు ఐదు రెండులో భార్య ఎరుకనే వాడు అని ఉంది. అంటే భార్య ఎరుక అంటే తెలుసు అన్నమాట, భార్యకు కూడా తెలుసు. అలాగే అపోస్తలు ఐదు ఎనిమిదిలో చూస్తే ఏముంది చూడండి, ఐదు ఎనిమిది
అప్పుడు పేతురు, మీరు ఆ భూమికి ఇంతకే అమ్మితిరా? నాతో చెప్పమని ఆమెను అడిగెను.
ఆ చాలండి. కాబట్టి ఆ అప్పుడు పేతురు ఇలాగా మీరు ఇంతకే అమ్మారా నాతో చెప్పని అడిగినప్పుడు అవును ఇంతకే అని చెప్పానంట. మరి ఇక్కడ ఎని-, ఎనిమిదవ వచనంలో వాని భార్య, భార్య జరిగి, ఆ, జా-, జరిగినది ఎరుగుక, ఏడవ వచనం చివరిలో ఉన్నది కదా, ఇంచుమించు మూడు గంటల సేపటికి వాని భార్య జరిగినది ఎరుగుక లోపలికి వచ్చెను. మొదట ఏమైంది? వారి భార్య ఏంటంట, భార్య ఎరుకనే వాడు. మొదట ఏంటి? ఎరు-, ఎరుకనే. రెండవది ఏంటి? ఎనిమిదో ఏడవ వచనం చివరిలో ఎరుగక, ఎరుకనే ఎరుగక. ఈ రెండింటి మధ్యలో మరి చాలా ఘోరం జరిగిపోయింది. ఏంటంటే ఆరో వచనంలో అననీయ చనిపోవడము, భార్య రాకుండానే పాతి పట్టబడడం జరిగిపోయింది. చూసారా, భార్య భార్యకి తెలిసి అతను ఏం చేశాడట? దాచాడు. ఎనిమిదవ వచనంలో భార్య తెలియక ఎరుగక లోపలికి వచ్చిందంట. మరి చూసారా ఎంత ఘోరం జరిగింది. వారు ఆ భర్త అననీయ మరణం పొందాడంట. భార్య భర్తలు ఇద్దరు కూడా మరి తెలిసి ఏం చేశారు? వీరు పాపం మూట కట్టుకున్నారు. మరి ఇక్కడ చూస్తే ఇవంతా కూడా మీకు ఇప్పుడు అర్థమైంది కదా. మరి సప్పీరా ఈమె స్త్రీ, బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ. ఈమె పేరు యొక్క అర్థం ఏంటంటే బ్యూటిఫుల్, the wife of Ananias. అంటే ఏంటంటే బ్యూటిఫుల్ అంటే అందమైన అని చెప్పేసి పేరు చాలా అందమైన పేరు అన్నమాట. సప్పీరా అంటే ఏంటంటే అందమైన అర్థం అంట. కానీ ఆమె యొక్క ఆత్మీయ జీవితం కానీ వారు తీసుకున్న తీర్మానాల్లో మరి ముందుకు సాగడంలో వారు ఏం చేశారు? మరి ఆ-, వారి పేరుకు అర్థంగా ఆమె పేరుకు అర్థము మరి తగినట్లుగా వారు జీవించలేకపోయారంట. మరి భర్త నిర్ణయంలో పాలి భాగస్తురాలైందంట. భర్త శిక్షలో కూడా పాలి భాగస్తురాలైనట్లుగా మనం చూడగలము. మరి వీరు మరి మరణం పొందేంత శిక్ష ఏం చేశారో మనం ఈరోజు ధ్యానించుకుందామండి. మరి ఆదాము అవ్వలు ఇద్దరు కూడా మరి తినవద్దన్న పండు తిన్నారు కదా.
మరి దేవుడు ఏం చెప్పారు? మీరు పండు తిన్న దినమున నిశ్చయముగా చచ్చెదవు అని చెప్పినప్పటికీ వారు చనిపోలేదు. ఎప్పుడైనా ఆలోచించారా? వారు ఒకవేళ చనిపోతే అసలు సృష్టి చక్రమే అక్కడే ఆగిపోయేది. వారికి బిడలు లేకపోతే ఇంకా సృష్టి ఏదండి చెప్పండి, అక్కడే అంతమైపోయేది. కాబట్టి వారు ఆత్మీయంగా మరణించారు. వారు దేవుని మహిమను పోగొట్టుకున్నారు. మహిమ వస్త్రం పోగొట్టుకున్న వారు దిగంబరులుగా ఉండిపోయారన్నమాట. ఇక్కడ అననీయ సప్పీరా వీరు చేసిన మరి తప్పిదములు కానీ, మరి ఎందుకు మరి పరిశుద్ధాత్మ దేవుడు రాయించారో, మంచి చెడు అన్ని కూడా రాయించారు కదా. మరి అన్ని కూడా మనము మరి సరిదిద్దుకోవడానికి, పెళ్లి కుమార్తెగా తయారు కావడానికి కాబట్టి మనం ధ్యానించుకుందాం. భర్త అయిన అననీయ, సప్పీరా యొక్క భర్త అననీయ చేసిన మొదటి తప్పిదం ఏంటంటే కొంత దాచుకుని కొంత తెచ్చాను. మూడో వచనంలో మరి ఆ రాయబడి ఉన్నది, పొలం అమ్మి సొమ్మంతా దేవుని పరిచర్యకి ఇద్దాం అనుకున్నారంట. ఐదు రొట్టెలు రెండు చేపల గురించి, ఆ బాలుని గురించి మనం ధ్యానించుకున్నాం కదా. అలాగే బీద విధవరాలు కూడా ఆమె ఎటువంటి సనుగు సంశయాలు లేకుండా మరి రెండు కాసులు ఇచ్చుకుందంటండి. జీవనమంతా వేసింది కానీ ఆమె ఎక్కడ కూడా మరి బీదవ రాలిగా ఉందని ఎక్కడ కూడా మనము మరి చదువుకోలేదు. ఆమె మరి పరిశుద్ధ గ్రంథంలోనే గొప్ప మరి ఉదారత కలిగిన దాతృత్వం కలిగిన స్త్రీగా మనం చదువుకుంటాం కదా. మరి ఆమె తర్వాత కాలంలో ఆమె దేవుని చేత గొప్పగా పోషించబడి ఉంటుంది. కానీ ఇక్కడ వీరు చేసిన మొదటిది ఏంటంటే కొంత దాచుకుని కొంత తెచ్చారు, మొదటి తప్పిదంగా చూస్తే. మరి రెండోది ఏంటంటే నాలుగో వచనంలో చూస్తే ఆ ఇక్కడ చూడండి ఏముంది, నాలుగో వచనం ఐదు నాలుగు
అది
చదవండి.
అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, అమ్మి నాకిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పెను.
చాలండి. కాబట్టి ఇక్కడ నాలుగో వచనంలో మొదటి భాగంలో ఏముందంటే, నీ హృదయంలో ఎందుకు నీవు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావని పేతురు గారు అడుగుతున్నారు. ఎవరిని? అననీయ గారిని అడుగుతున్నారు. నువ్వెందుకు ఇలాగా మరి ఉద్దేశించుకున్నావు? మత్తయి సువార్త పదిహేను పంతొమ్మిదిలో కూడా చూస్తే మరి అన్నిటి కూడా చెడుగా అంతా ఎక్కడ పుడుతుందంటండి? ప్రతి పాపం ఎక్కడ పుడుతుందంట? మన హృదయంలో, మన మనసులో పుడుతుందంట. అబద్ధ సాక్షులు కానీ దేవదూషణలు కానీ ఎక్కడ పుడతాయంట? మత్తయి పదిహేను పంతొమ్మిదిలో ఉన్నట్లుగా హృదయం నుండే పుడుతుందంట. కాబట్టి పేతురు గారు మరి అర్థమైంది ఆయనకు, వారి యొక్క స్థితి అర్థమైంది. పరిపూర్ణ ఆత్మ పరిపూర్ణులుగా ఉన్న ఈ శిష్యులైన పేతురు ఈ అననీయ వచ్చి ఇలా చెప్పగానే చూడండి, మన బిడ్డలు మనకి ఏదైనా చెప్పినప్పుడు వారి ముఖ కదలికలు చూస్తే వారి కళ్ళు ఇలా పెడతారు, వారు వారి ముఖం కూడా నవ్వుతా ఉంటారు. కొంతమంది కొన్ని ఫీలింగ్స్ ఇస్తా ఉంటారు. మనకు మన బిడ్డలు అబద్ధం చెప్తున్నట్టు తెలుస్తుందా లేదా? ఒరే అబద్ధం చెప్పకు అని చెప్తాం. అలాగే ఈ పరిశుద్ధాత్మ పూర్ణుడైన పేతురు గారి దగ్గరికి వచ్చి అననీయ మరి చెప్పినప్పటికీ నీవెందుకు ఇలా నీ హృదయంలో ఈ సంగతి నీవు ఉద్దేశించుకున్నావు, మరి అందరూ చేసినట్లు మీరు ఎందుకు చేయలేకపోయారని పేతురు గారు మరి కోపించినట్లుగా గద్దించినట్లుగా మనం చూడగలం. అదే వచనంలో చివర్లో ఏముంది? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధం ఆడిదు అని వానితో చెప్పాను. పేతురు గారు చెప్తున్నారు. మరి ఒకనాడు యేసు ప్రభు ఎవరో తెలియదని అబద్ధం చెప్పిన బొంకిన పేతురు గారు ఆత్మపూర్ణుడుగా పరిశుద్ధాత్మను పొందుకున్నాక మరి ఎంత గొప్పదైన వరుసలోని పెండ్లి కుమార్తె అంతస్తులోకి ఎదిగారు. ఒక్కసారి చూడండి, మరి అబద్ధం చెప్తున్న అననీయ గారిని గద్దిస్తున్నారు. నువ్వు ఎవరితో అబద్ధం ఆడావు చెప్పు? దేవునితో అబద్ధం ఆడావు, అలాగే మనుషులతో అబద్ధం ఆడావు, దేవుడితో ఏక దేవుడు సృష్టికర్త నువ్వు అబద్ధం ఆడావు. నువ్వు మనుషులతోనే కాదు, మనుషులు ఎవరు చెప్పండి? పేతురు గారు మనిషే, ఆయనతో అబద్ధం ఆడారు అని చెప్పేసి ఆ పేతురు గారు గద్దిస్తున్నారు. ఎందుకంటే మనకి పది ఆజ్ఞలు ఒక ఆజ్ఞ ఏం చెప్పండి? అబద్ధం ఆడకూడదు, అబద్ధం చెప్పకూడదు, అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు. కాబట్టి మనుషులతో ఏం అబద్ధం చెప్పారంటే ఈయన ఇంతకే అమ్మితరని పేతురు గారితో చెప్పారంట. దేవునితో కూడా అలాగే ఆత్మరూపిగా ఉన్న దేవునికి ఏది మరుగులేదండి. దేవుని దగ్గర మనం ఏమైనా దాచగలమా చెప్పండి? ఆయన న్యాయవంతుడు, సర్వ సృష్టికర్త, సర్వాంతర్యామి, ప్రతిదీ కూడా ఆయన చూస్తూనే ఉంటారు. కాబట్టి ఇక్కడ మరి పేతురులో నివసిస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు వారిని గ్రహించి వారి అబద్ధమును బట్టి ఇంతకే అమ్మితిరా అని చెప్పినప్పుడు ఇంతకే అమ్మామని చెప్పేసి చెప్పినట్లుగా మరి చూడగలము. అలాగా జరిగినప్పుడు వెంటనే అతను ప్రాణము విడిచి చనిపోయినట్లుగా మరి తర్వాత వచనాల్లో చూడగలము. ఆ ఐదవ వచనం చూస్తే అననీయ మాటలు వినుచునే పడి ప్రాణం విడవగా. చూసారా, మరి ఎంత మరి పరిశుద్ధాత్మ పూర్ణులుగా ఆదిమ సంఘ కాలంలో దేవుని అపోస్తులైన వారు చాలా మరి పరిపూర్ణమైన స్థితిలో ఆత్మతో నింపబడిన వారుగా ఉన్నారు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పండి, పాపమును సహించుకోగలరా? సహించుకోలేరు. ఆదాము హవ్వలు చేసిన పొరపాటు ఏంటి చెప్పండి? ఒక పండు తిన్నారండి, పండు నిషేధ ఫలం, తినవద్దన్న ఫలాన్ని తిన్నారంట. అవ్వమ్మ తిన్నదంట, ఆదాముకి ఇచ్చిందంట. వారు చేసిన తప్పు ఏదైనా నరహత్య లేదా వ్యభిచారమా చెప్పండి? ఏం చేశారని తినొద్దన్న పండు తిన్నారంట. అంతే, ప్రభు ఏం చేశారు? పరలోకానికి వెళ్ళిపోయారు. మరలా ఇశ్రాయేలీయులు మరి గొప్ప అగ్ని కొలిమిలాంటి శ్రమలో కాలిపోతూ మూలుగులతో మరి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు మరి కఠిన దాసత్వంలో మొరపెట్టినప్పుడు మరలా దిగి వచ్చారంట. మోషే ప్రవక్త గారిని పంపారంట, విడిపించారంట. చూస్తారా, మరి దేవుడు ఎంత పరిశుద్ధాత్మ మరి కలిగిన వాడు, ఆయన వారిని పాపమును సహించలేరన్నమాట అండి. మరి మనం చూడండి, కొన్ని ఎవరైనా తప్పు చేస్తే మనం సహించగలమా? మనలో ఉన్న దేవుని ఆత్మ సహించలేదు, దుఃఖిస్తాం, బాధపడతాం, మన హృదయం నలిగిపోతుంది. అలాగే పరిశుద్ధుడు నిష్కలంకుడు మరి ఎలా సహించగలడు? ఇటు అబద్ధాన్ని మరి సహించలేకపోయారు. మరి ఆయన ఆత్మ కలిగి ఉన్న పేతురు గారు కూడా సహించలేకపోయారని మనము మరి జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు ఆ చూసినప్పుడు ఆ కాబట్టి పొలం అమ్ముదామని నిర్ణయించుకున్నారండి. నిర్ణయించుకోవడం మంచిదే. పొలం అమ్మాక సొమ్ము వచ్చిందంట. సొమ్ము చూడగానే వారికి ఏం కలిగిందంట? దుర్బుద్ధి పుట్టిందంటండి. ఎక్కడ పుట్టింది? మనసులో, హృదయంలో పుట్టిందంట. సొమ్ము దాచడం ఒకటైతే అబద్ధం చెప్పడం మరొకటి. పోనీ సొమ్ము దాచారు సరే, పేతురు గారు వచ్చి అడిగినప్పుడు ఏం చెప్పాలి? ప్రభు మరి ఆ పేతురు గారు మేము ఇద్దామనుకున్నాం కానీ మరి అని చెప్పేసి తప్పు అయిపోయిందని అప్పుడు కనుక ఎప్పుడు ఒక ఒప్పుకుంటే క్షమించబడేవాడేమో అండి. కానీ అలా చేయలే. ఆదామవ్వ చేసిన పని అదే, చెట్లు చాటును దాక్కున్నారు కానీ వారు తప్పు ఒప్పుకున్నారా? ఆదామేమో అవ్వమ్మ మీదకి నెట్టాడు, నువ్వు నువ్వు ఇచ్చిన స్త్రీయే నాకు ఇలాంటి పని పని జరిగించింది అని నేరాన్ని ఆమె మీద తోసేసాడే కానీ అబద్ధము మరి అంటే తప్పుని ఒప్పుకోలేదన్నమాట అండి. ఒప్పుకుంటే దేవుడు క్షమించేవాడు కదా. అప్పుడు వారు ఒప్పుకోలేదు, కప్పుకున్నారు. అలాగే అననీయ ఒప్పుకుంటే అతను మరణించేవాడు కాదు, ఆమె వెంబడి మరి, మరి భార్య కూడా మరణించేది కాదు. కానీ ఏం చేశాడంట, అబద్ధం చెప్పినట్లుగా చూడగలము. ఇక్కడ మూడో వచనంలో నీ, ఈ నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు ప్రేరేపించును అని చెప్పినప్పుడు, ఇవన్నీ అడుగుతున్నప్పుడు వెంటనే మరి దేవుని పాదాల యొద్ద పడి అతను అననీయ మరి వెంటనే క్షమాపణ అడుగుంటే అతను చనిపోయి ఉండేవాడు కాదేమో అండి. కానీ అతను ఇంకనూ కూడా అలాగా మరి తప్పు లేని వాడిగా అలా నించున్నాడే కానీ మరి తప్పు ఒప్పుకున్నట్లుగా మనకు కనబడదనమాట. మరి అననీయ గారు చేసిన దానికి వెంటనే అతను ప్రాణం విడవడము అవన్నీ చూసిన వారికి మిగులు భయం కలిగెను. ఆ ఐదో వచనం చూసినప్పుడు ఏంటి చిన్న అబద్ధము, మరి అందరూ కూడా చక్కగా వారి పొలాల భూములు అమ్మి పెడుతున్నారు. మరి అపోస్తల పాదాల వద్ద అన్ని సక్రమంగా జరుగుతున్న సమయంలో మరి చిన్న పొరపాటు అది మరి ప్రాణాన్నే పోగొట్టిందంటే అవన్నీ చూసినప్పుడు చాలా భయం కలిగినట్టుగా మనం చూడగలం. వెంటనే ఆమె భార్య కూడా ఇంకా రాలేదు, అయినప్పటికీ ఆరో వచనంలో అప్పుడు పడుచువారు లేచి వారిని బట్టతో చుట్టి మోసుకుని పోయి పాతి పెట్టిరు అన్నట్టుగా మనం చూడగలం. అలాగే మరి సప్పీరా గారి గురించి మరి నే-, నేటి దిన ధ్యానాంశం ఆమె కదా, సప్పీరా గారి గురించి ధ్యానించుకుందాం. మరి ఇక్కడ ఎనిమిదో వచనం నుంచి ఏడు వచనం నుంచి పదకొండు వరకు చూసినప్పుడు మరి సప్పీరా గారి గురించి కూడా చూస్తే ఎనిమిదో వచనంలో మరి ఇంచుమించు మూడు గంటల వేళ ఆమె ఏమైందంటే లోపలికి వచ్చిందంట. వారి భార్య జరిగినది ఎరగక భర్త చనిపోయాడు, పాతి పెట్టబడ్డాడు అనే విషయం తెలియకుండానే
మరి వచ్చినట్లుగా మనం చూడగలం. కాబట్టి అప్పుడు పేతురు మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితిరా అని చెప్పేసి అడిగినట్లుగా మనం చూడగలము. అప్పుడు ఆ నాతో చెప్పమని ఆమెను అడిగాను. సప్పీరా ఏం చెప్పాలి? అందుకు ఆమె అవును ఇంతకే అని చెప్పాను. చూసారా, భార్య భర్త ఒకే రకంగా ఒకే మాట మీద ఒకే పాపము మరి విషయంలో ఏకీభవించి వచ్చినట్లుగా మనం చూడగలం. అవును ఇంతకే అని చెప్పాను. అందుకు పేతురు ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరు ఎందుకు ఏకీభవించితిరి అని చెప్పినట్లుగా మనం చూడగలం. చూసారా, వారిద్దరు కూడా మరి ఒకే మాట మీద వచ్చి దేవునిని పరిశుద్ధాత్మను మరి అలాగే పేతురు గారిని కూడా మోసం మోసగించాలని ఎందుకు మీరు శోధించడానికి ఎందుకు ఏకీభవించారు? ఇదిగో నీ పెనిమిటిని పాతి పెట్టిన వాని పాదములు వాకిట్నే ఉన్నవి, వారు నిన్నును మోసుకుని పోదురని ఆమెతో చెప్పాను. మరి పేతురు గారికి ఈ మాటలు మరి చెప్పిన వెంటనే ఒక్కొక్క సెకండ్ కూడా సమయం ఇవ్వలేదు. కనీసం ఆమె పాదాల మీద పడి దేవుని పాదాల యొద్ద నుంచి పశ్చాత్తాపడే సమయం లేదు. ఎందుకంటే అప్పటికే పేతురు గారికి తెలుసు వారు మార్పు చెందేటువంటి వారు కాదని వారికి తెలిసిపోయింది. ఎందుకంటే వారు మరి దేనికన్నా ఎక్కువ, దేవుని కన్నా ఎక్కువగా సొమ్మును ప్రేమించినట్లుగా వారు మారు మనసు పొందే మరి పరిస్థితి కూడా వారు కలిగి ఉండలేదు అని వారు మరి ఇలాగా అనగానే, ఇదిగో నీ పెనిమిటిని పాతి పెట్టిన వారి పాదములు ఉన్నవి ఇక్కడే, వారు నిన్నును మోసుకుని పోతారు.
వెంటనే ఆమె అతని పాదముల యొద్ద పడి ప్రాణం విడిచెను. ఆ పడుచువారు కూడా లోపలికి వచ్చి ఆమె చనిపోయిన చూచి ఆమెను మోసుకుని పోయి ఆమె పెనిమిటి యొద్ద పాతి పెట్టిరి. మరి సంఘం అంతటికి సంగతులు వినిన వారికి అతడు మిగులు భయం కలిగినని చెప్పేసి అపోస్తల కార్యాలు ఐదో అధ్యాయంలో మరి వచనాలన్నీ ఉన్నవి. కాబట్టి ఇక్కడ ఆ సప్పీరా చేసిన పని ఏంటంటే మొదటిగా ఇంతకే అమ్మితేమని పేతురు గారితో అబద్ధం చెప్పారు. మరి రెండవది చేసింది ఏంటంటే ఆమె తప్పిదము, ఎందుకు ఏకీభవించింది అని పేతురు గారు అడిగినప్పుడు పాపం చేయుటలో ఈమె భర్తతో పాటు ఏకీభవించిందంట. ఈమె వెంటనే ప్రాణం విడిచి పాతి పెట్టబడింది. మరి ప్రాణం పోయేటంత తప్పు ఏం చేస్తుంటారు? ఏం చేశారు వారు? అబద్ధం ఆడారు, పొలం అమ్మేసి కొంత దాచుకున్నారు, కొంత తీసుకొచ్చారు. అది అంత తప్ప? మరి మనం ధ్యానించుకున్నాం, అది ఎంత తప్పు అంటారా చెప్పండి? ఏదో మరి పొలం అమ్మారు, ఇద్దాం అనుకున్నారు, వారికి కొంత దాచుకో అనిపించింది, మరి ఇచ్చారు, కొంత ఇచ్చారు కదా, మొత్తం దాచుకోలేదు కదా వారు అనుకున్నారు, కొంత ఇచ్చారు కదా, కొంత దాచుకున్నారు. మరి అయినప్పటికీ ఇంత పెద్ద శిక్ష ఎందుకంటే మనము ధ్యానించుకున్నాం. మొదటిగా ఆ ఇక్కడ మనము చదువుకున్నాం కదా, అందరూ కూడా భూములు ఇండ్లు అమ్మి అపోస్తల పాదాలు యొద్ద పెడుతున్నారు, మేము కూడా చేద్దాం అనుకున్నారు ఈ భార్యాభర్తలు అంటండి. మంచి తీర్మానం చేసుకున్నారు, మంచి మొక్కుబడి చేసుకున్నారు, కానీ ఏం చేయలేకపోయారు, నెరవేర్చలేకపోయారంట. మొక్కుబడి చేసుకుని ఏం చేశారు, మరి నెరవేర్చలేకపోయారు. అదే వీరు చేసిన తప్పుదం అంటమాటండి. పాత నిబంధన గ్రంథంలో కూడా ఉంటుంది, మన నోటి నుండి వచ్చిన మొక్కుబడి చెల్లించడానికి మనం తడవు చేయకూడదంట, మనం ఆలస్యం చేయకూడదు. ఒకవేళ మొక్కుకోకుండా ఉండడం అన్నా పర్వాలేదు, కానీ మొక్కుకొని మనం ఏం చేయకూడదు, ఆలస్యం చేస్తే అనేకమైన శోధనలు. నిజమే, మనం చాలా మంది సాక్ష్యాలు అనుకుంటాం, కానుకలు అనుకుంటాం. కొంతమంది ఏం చేస్తారు, మరి ఆపద మొక్కులు మొక్కుకుంటారు. అవన్నీ జరిగిపోయాక కొంతమంది అసలు అసలు కానుక విషయం మర్చిపోతారు, సాక్ష్యం విషయం కూడా మర్చిపోతారు. కాబట్టి అలాంటి మరి మన బలహీనత అయి ఉంటే మనము తప్పకుండా మనం సరి చేసుకోవాలి. నేను ఎప్పుడైనా సరే మా అమ్మమ్మ గారు ఇదివరకు మరి ఏమైనా ప్రార్థన చేసుకున్నారనుకోండి, సాక్ష్యం చెప్తానని శాలకి వెళ్ళి ఆవిడ మర్చిపోతానని రాసేసుకునేవారు. మరి పెద్ద చదువు ఉన్న ఆవిడేం కాదు, అయినప్పటికీ ఆవిడకి వచ్చిన చదువులోనే ఆ ఇలా పలానా సాక్ష్యం రాసుకోవాలి మరి చెప్పనుకున్నాను కదా. కాబట్టి మనం ఏం చేస్తా ఉంటాము, మనం కూడా ఏం చేయాలి, మర్చిపోకూడదండి. సాక్ష్యాలు కానీ ఏది కూడా మర్చిపోకూడదు. అది బలహీనత అయినప్పటికీ మనం ఏం చేయాలి, రాసి పెట్టుకోవడం ద్వారా ఏం చేయగలం, మన సాక్ష్యాలు చెప్పుకోగలం, దేవుని స్తుతించగలం అనమాట. అలాగే ఇంకా మరి దేవుని విషయంలో మరి మొక్కుకుండా ఉంటే, మొక్కుకుంటే తప్పకుండా చేసి తీరాలి. నోట నుండి రాకూడదు కానీ వచ్చినా తప్పకుండా ఏం చేయాలంటే ఎంత కష్టమైనా మనం చేసి తీరాలి. సంఖ్యాకాండం ముప్పై వచ్చిన రెండో వచనంలో ఉన్నది. అలాగే మరి బైబిల్ గ్రంథాలు ఎంతో మంది మొక్కుకున్నారంట. హన్నా ఏం చేసిందంట, తన కుమారుని ప్రత్యక్ష గుడార పరిచర్యకు మరి ఆ ఏం చేసిందంట, ఇస్తానని మొక్కుకుందంట. ఆమె నెరవేర్చినట్లు మొదటి సమూయేలు మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో ఉన్నది. అంటే ఆమె మొక్కుకున్నది పాలు విడవగానే ఆమె వెళ్ళి ఏం చేసింది, ఆమె పాలు విడవగానే మూడో సంవత్సరం పాలు విడవగానే విడవగానే నాలుగో సంవత్సరం ప్రత్యక్ష గుడారాన్ని తీసుకువెళ్ళి మరి కుమారుని అర్పించిందంట. అలాగే యెఫ్తా మరి తండ్రి మరి కూడా తనకు ముందుగా ఎవరు ఎదురొస్తారో దేవునికి బలిస్తానని వచ్చాడు. న్యాయాధిపతుల గ్రంథం పదకొండు ముప్పై ఒకటిలో ముందుగా ఎదురుగా కుమార్తె తన ప్రియమైన
కుమార్తె వచ్చింది కానీ దేవునికి బలిగా అర్పించారంట. అలాగే యాకోబు గారు కూడా ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనం చూస్తే మరి ఏంటంటే, దీవిస్తే నన్ను దీవిస్తే నేను పదవ భాగం ఇస్తానని చెప్పి మరి మొక్కుకున్నారు, నీవు నన్ను ఆశీర్వదిస్తే అని. కాబట్టి మనం దేవునికి చెప్పే మరి చెప్పి చెల్లిస్తానని మొక్కుబడులన్నీ ఏం చేయాలి? తీర్చాలి. మనం దీవిస్తున్నామా అది కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మరి వీరు కూడా చక్కగా మరి తీర్మానించుకున్నారు. కానీ ఏం చేశారంట? వారు తీర్మానించుకోవడం మంచి విషయమే, కానీ తీర్మానం నెరవేర్పు చేయలేదంట. అమ్మారు అమ్మారు అమ్ముతాము మరి దేవునికి చెల్లిస్తామన్నారు. కానీ అమ్మినప్పటికీ ఏం చేయలేకపోయారు? ఆ సొమ్ము చూడగానే ధనాశ కలిగి ఇంత ఇచ్చేయాలా, అందరూ ఇస్తున్నారు కదా, మనం కొంత దాచుకుని కొంత ఇస్తే ఎవరు చూడొచ్చారని అనుకుని ఉంటారు. వీరు మరి ఏం చేశారు? అబద్ధం ఆడినట్లుగా మనం చూడగలం. వీరు అనుకున్నది ఏంటి? పొలం అమ్మి అపోస్తుల పాదాల వద్ద పెట్టాలని. కానీ మరి ధనంను బట్టి వారు ధనాశ కలిగించుకున్నారటండి. మరి ధనాపేక్ష అన్నిటికీ సమస్తమైన కీడులకే మూలమంట. అలాగ మనం చేయకూడదు. దేవుని కన్నా ధనం ఎక్కువగా మనం ప్రేమించే వారుగా ఉండకూడదు. ఈ లోకంలో కూర్చుకోవడం వైపు మరి వీరేం చేశారు? దారి మళ్ళారంట. తన భార్య కోసం అని కొంత దాచిపెట్టినట్లుగా ఉన్నట్లుగా చూడగలం. మరి తన భార్యకు మరి అననీయ ఇలా చెప్పు ఉంటాడు కదా, మనము ఇలాగా అందరు ఇస్తున్నారు కదా, మనం ఇస్తే ఏంటి, మనము మరి కొంత దాచుకుంటే మనకు ఉపయోగపడుతుంది కదా అని చెప్పినప్పుడు ఈ సప్పీరా గారు ఏం చెప్పారు చెప్పండి? లేదు లేదు, నీవు అలా చేయడానికి వీల్లేదు, దేవునికి ఇస్తే మనకు ఆశీర్వాదం, దేవుడు మనకి ఇస్తారు, మనకు కావాల్సింది మీరు మాత్రం మనం మొక్కుబడి చేసుకున్న నెరవేర్చాలని ఆమె బుద్ధి చెప్పుంటే ఇద్దరు ఇలా చనిపోయేవారు కాదేమో కదా. మరి వీరు ఈ ధనాశలో పడిపోయారు, లోకాశలో పడిపోయారంటండి. అవ్వమ్మ కూడా ఏం చేసింది? పండు ఇచ్చినప్పుడు ఆదాము గద్దించుంటే సరిపోను, అవ్వమ్మ ఒకతే తిన్నది కదా, ఆదాము కూడా తినాల్సిన పని లేదు కదండి. నీవు తినకూడదని చెప్తే ఎందుకు తిన్నావు, నేను తిననంటే అప్పుడు ఆదాము గారికి శ్రమ, ఈ రా మరి శ్రమ, మరి చెమట వచ్చి మరి కష్టపడడం అనేటువంటి శ్రమ వచ్చేది కాదు కదా. కాకపోతే వారిద్దరు కూడా అలాగో సమ్మతించుకుని వారు పండ్లు తిన్నారు. ఏమి కాదని అవ్వమ్మ చెప్తే దేవుని మాట కన్నా అవ్వమ్మ మాట మరి విని తిన్నారంట. దేవుని మహిమను దేవుని సహవాసం పోగొట్టుకుని ఏం చేశాడు? మరి శాపము వచ్చింది. అలాగే ఏదెను తోట నుంచి బయటకు గెంటివేయబడ్డారంటండి. కాబట్టి భార్య వెంటనే సరిచేస్తుంటే భర్తను ఇంత అనర్థం జరిగి ఉండేది కాదనమాట. అలాగే ఇంకా పరిశుద్ధ గ్రంథంలో అబీగయీలు గురించి మనకు తెలుసు. నాబాలు భర్త అబీగయీలు చక్కని రూపవతి, కానీ నాబాలు మోటువాడంటండి. ఎవ్వరి మాట కూడా లెక్క చేయని మోటువాడు అనమాట. దావీదు మరి వారి ప్రయాణంలో వారికి ఆహారం కావాల్సినప్పుడు ఈ నాబాలు యొద్దకు మరి మరి కొంతమందిని పంపినప్పుడు దావీదు ఎవడు, మరి ఇలాంటి వాడికి నేను సహాయం చేయాల్సిన పని ఏమిటని గర్వపు మాటలు పలికాడు. వెంటనే దావీదు వచ్చి వీరందరినీ కూడా నశింప చేద్దాం అనుకున్నప్పుడు అబీగయీలుకి మాట తెలియగానే నా భర్త ఎంత మోటువాడో నాకు తెలుసని దావీదు గారి యొద్దకు మరి ఆ ప్రాధేయపడడానికి అనేక ఆహార పదార్థాలు వెంటనే సిద్ధపరచుకుని మరి గాడిదెక్కి ఆ దావీదు గారిని సమీపించి వారి యొద్ద మరి పడి పాదముల యొద్ద పడి దావీదుని మరి ఆమె బ్రతిమాలుకున్నట్లుగా భర్తను కాపాడుకున్నట్లుగా చూడగలం కదా. ఒకరికి బుద్ధి లేకపోతే ఒకరికన్నా జ్ఞానం ఉంటే వీరిద్దరు కూడా చనిపోయేవారు కాదండి. అలాగే పిలాతు కూడా యేసు ప్రభు వారి సిలువ మరణ సమయంలో పిలాతు భార్య చెప్తుంది, నీ నీతిమంతుల జ్యోతి పో- పోలవద్దు పోవద్దు అని చెప్పేసి చెప్తుంది కదా. మరి ఈ సప్పీరా భర్తను సరి చేయలేకపోయిందంటండి. పాపంలో ఏం చేసిందంట? ఏకీభవించింది. కాబట్టి అందుకే వీరు ఇలాగా ఆ ఈ మరణ శిక్ష పొందారన్నట్లుగా మనం చూడగలం. అలాగే మోషే గారి భార్య సిప్పోరా గురించి మనకు తెలుసు. మోషే గారు ప్రయాణ మార్గంలో సత్రము సమీపించినప్పుడు దేవుడు అంట, యెహోవా దేవుడు వారి బిడ్డల మీద పడగా వెంటనే అర్థమైంది మోషే గారు ఏం చేయలేదు, ఒక తప్పు చేశారు. ఎదిగిన తన బిడ్డలకు ఏం చేయించలేదు, సున్నతి చేయించలేదు. కాబట్టి వెంటనే ఎదిగిన బిడ్డలకు ఆమె సిప్పోరా స్త్రీ అయి ఉండి అలాంటి బిడ్డలను మరి ఆ మరి సి- ఒక పెద్ద వాడి అయిన రాయి తీసుకుని సున్నతి చేసినట్లుగా మనం చూడగలం. కాబట్టి కుమారుని రక్షించుకుందంట. ఆ తప్పిదాన్ని మరి ఏం చేసింది ఆమె? సరి చేసింది అనమాట. అందుకే దిద్దుకున్న.